అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two sixty four. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు సెవెన్ ఎయిటీ సెవెన్. ఎచట గురి నిలిపి చూచిన నేమి తోచు నచట దన్మయ గురినిష్ట నందవలెను రుచిరమగు ప్రత్యగాత్మయే రూఢిపదము యది లభించిన నానందమమరు వేమా. తాత్పర్యము: ఎచట చూచిన తన్మయత్వం కలుగునో అట్టి ప్రత్యగాత్మ దైవమును చూచిన అదియే రూఢిగల స్థానముగా మారి స్థానముగా అమరి ఆనందమును గొలుపును. వేమన పద్యాలు సెవెన్ ఎయిటీ ఎయిట్. ఎచ్చు కులము బుట్టి ఎన్నాళ్ళు బ్రతికినా జచ్చి పుట్టు టిలను జాతకంబు మెచ్చి మదిని పూజ మెప్పుగా బూనరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: గొప్ప వంశంలో పుట్టినను ఎన్నాళ్ళు జీవించినను జాతక ప్రకారము చావు పుట్టుకలు జరుగును. మనస్ఫూర్తిగా దైవపూజ చేయువాడు మంచి మెప్పును పొందగలడు. వేమన పద్యాలు సెవెన్ ఎయిటీ నైన్. ఎచ్చు కులము నొంది ఎన్నాళ్ళు బ్రతికిన జచ్చి పుట్టు జన్మ శతములుగను మెచ్చినట్టి పూజ మెప్పుగా బూనరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఈశ్వర పూజ చేయువాడు అతని జన్మ సార్థకమగును, కార్తికేయుడిగా నిలబడగలడు. అందరూ మెచ్చినట్లు పూజా పునస్కారములు శ్రద్ధతో చేయవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.